Janasena party నియోజకవర్గం నాయకులు అట్ల కృష్ణారావు జన్మదిన వేడుకలు నాయుడుపేట పట్టణంలోని మేరీ వృద్ధాశ్రమంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్ కార్యకర్తలతో విచ్చేసి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి వృద్ధులకు పంచిపెట్టారు. నెలకు సరిపడా నిత్యావసర సరుకులు, 5,000 రూపాయలు నగదు, దుప్పట్లను వృద్ధులకు అందజేయమని కోరుకుంటూ ఆశ్రమం నిర్వాహకులు మేరీ దంపతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గిండి సతీష్, నాయుడుపేట మండల పార్టీ అధ్యక్షులు బాలుశెట్టి సుమతిరావు, శేఖర్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి పెట్టుకో చెయ్యి.
ఓకే అన్న, ఇంకొకటి.
అప్పుడే అయిపోయిందా?
చాలులే.
ఇస్తున్నాను.
ఓకే అన్న.
రా పెద్ద, నువ్వు వచ్చే, నువ్వు ఇటు వచ్చే.
అటే ఉండు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకేనా?
ఫ్యాన్ వేసుకో.
ఈ సందర్భంగా మన ఈరోజు మా జనసేన నాయకులు శ్రీ అట్ల కృష్ణారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నాయుడుపేటలోని మేరీ వృద్ధాశ్రమంలో ఆయన జన్మదిన వేడుకల్ని మేము జనసేన నాయకులు, జన సైనికులు, ఆయన అభిమానులు, ఆయన కుటుంబ సభ్యులు అందరం కలిసి మన మేరీ వృద్ధాశ్రమంలో ఈ పెద్దలందరి ఆశీర్వాదంతో ఈరోజు మేము ఈ జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం జరిగింది. ఈరోజు మనం ఈ జన్మదిన వేడుకల్ని మన ఈ పేదవాళ్ళతో కానీ వృద్ధులతో కానీ కలిసి జరుపుకోవడం, ఇలాంటి వృద్ధాశ్రమాన్ని దాదాపు 20 సంవత్సరాల నుంచి నడిపిస్తూ ఎంతో కష్టపడుతున్నటువంటి బెన్నీ గారి సమక్షంలో ఈయన ఈ వేడుకలు జరుపుకోవడం మాకు నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా మన ఈ వృద్ధాశ్రమానికి నెలకి సరిపడా సరుకులు ఇవ్వాలి, వృద్ధులకి ఈ చలికాలము వర్షాకాలం కాబట్టి వాళ్ళకి మంచి దుప్పట్లు పంపిణీ చేయాలని మన కృష్ణారావు గారు కోరడంతో మన జన సైనికులు, జనసేన నాయకులు అందరం కలిసి ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నకి ఏదో చిన్న డౌట్ వచ్చినట్టుంది, ఈ సరుకులు నెల రోజులు సరిపోతాయా సరిపోవా అని. అందుకని ఆయన చేతుల మీదుగా ఒక 5,000 రూపాయలని బెన్నీ గారికి ఇవ్వడం జరుగుతోంది మన వృద్ధాశ్రమానికి సహాయార్థం.